హాయ్ ఫ్రెండ్స్, మనం లాస్ట్ వీడియోలో గ్రూప్ 2 ప్రిలిమ్స్కి సంబంధించి తెలంగాణ సమాజం, సంస్కృతి,వారసత్వం, కళలు మరియు సాహిత్యం టాపిక్ మీద Part 10 చూసాం కదా. దాని కంటిన్యూషన్ ఈరోజు Part 11 ఉంటుంది. ఓకేనా? ఇదే లాస్ట్ వీడియో. ఈ వీడియోతో ఈ టాపిక్ కంప్లీట్ అవుతుంది కాబట్టి ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మరి ఈరోజు లాస్ట్ వీడియోలో వచ్చేసి ఫస్ట్ క్వశ్చన్ చూసినట్టయితే, క్రింది వాటిలో దేవర వివాహమును ఆచరించే గిరిజన తెగ ఏది? ఆన్సర్ ఆప్షన్ 2 తోటిలు. అయితే ఈ దేవర వివాహమును గిరిజనులలో ఎవరు ఎక్కువగా ఆచరిస్తారు అంటే ఇక్కడ తోటిలు. మరి వీరు ఎక్కువగా ఎక్కడ ఉంటారు అంటే తెలంగాణ రాష్ట్రంలోని ఆదిలాబాద్ జిల్లాలో ఎక్కువగా నివసిస్తూ ఉంటారు. అయితే నందియమ్మ అనే గ్రామ దేవతను వీరు పూజించడం జరుగుతుంది. ఓకేనా? ఈ పాయింట్స్ కూడా గుర్తుపెట్టుకోండి, ఎందుకంటే మనల్ని విడివిడిగా కూడా అడిగే ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి ఈ విధంగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. దేవర వివాహమును ఆచరించే గిరిజన తెగ వచ్చేసి తోటిలు. మరి ఎక్కడ ఎక్కువగా ఉంటారు అంటే తెలంగాణ రాష్ట్రంలోని ఆదిలాబాద్ జిల్లా. ఇక వీరి దేవత వచ్చేసి, గ్రామ దేవత వచ్చేసి నందియమ్మ. చెంచు పూజారి ఉండే దేవాలయం ఏది? ఆన్సర్ ఆప్షన్ 3 శ్రీశైల మల్లికార్జున స్వామి ఆలయం. అయితే ఇక్కడ గిరిజన తెగ అయిన చెంచుల పూజారి ఏ దేవాలయంలో ఉంటారు అంటే ఇక్కడ శ్రీశైల మల్లికార్జున స్వామి ఆలయం. మరి ఎందుకు అక్కడ ఉంటారు అంటే ఈ చెంచులు వచ్చేసి శ్రీశైల మల్లికార్జున స్వామిని వారి యొక్క అల్లుడుగా భావించడం జరుగుతుంది. ఓకేనా? ఈ దేవుణ్ణి చెంచులు వారి యొక్క అల్లుడుగా భావించడం జరుగుతుంది కాబట్టి ఇక్కడ శ్రీశైల దేవస్థానంలో అంటే ఈ శ్రీశైలంలో మల్లికార్జున స్వామి ఆలయంలో చెంచు పూజారి ఉంటారు. అయితే ఇది ఇప్పటికీ కూడా ఇలాగే కంటిన్యూ అవుతుంది. తెలంగాణ రాష్ట్రంలో తొలిసారిగా స్వాతంత్ర వేడుకలు ఎక్కడ జరిగాయి? ఆన్సర్ ఆప్షన్ 4 గోల్కొండ కోట. ఆడదాం డప్పుల్ల దరివేయరా అన్న ఉద్యమ గాయకి విమలక్క ఏ కళాబృందానికి చెందింది? ఆన్సర్ ఆప్షన్ 2 అరుణోదయ. అయితే ఇక్కడ ఉద్యమ గాయకి అయిన విమలక్క అరుణోదయ కళాబృందానికి చెందింది. తెలంగాణ గురించి తెలంగాణ వ్యక్తి రచించిన మొదటి నవల ఏది?
ఆన్సర్ ఆప్షన్ 3 ప్రజల మనిషి. అయితే ఈ ప్రజల మనిషి అనే నవలను రచించింది ఎవరు అంటే వట్టికోట అల్లారు స్వామి. ఇతను తెలంగాణకు సంబంధించిన వ్యక్తి కాబట్టి ఇక్కడ మనల్ని క్వశ్చన్లో అడిగింది కూడా తెలంగాణ గురించి, తెలంగాణ వ్యక్తి రచించిన మొదటి నవల అన్నారు కదా, ఇక్కడ ఆప్షన్ 3 ప్రజల మనిషి. మరి ఎవరు రచించారు అంటే వట్టికోట అల్లారు స్వామి. ఇక మిగిలిన ఆప్షన్స్ చూసినట్టయితే త్యాగమూర్తులు, ఇది రచించింది, ఈ నవల రచించింది ఎవరు అంటే పాశం నారాయణ రెడ్డి. ఇక చిల్లర దేవుళ్ళు రచించింది దాశరథి రంగాచార్య. ఇక లాస్ట్ వన్ మరుగున పడిన మాణిక్యం వచ్చేసి బిరుదురాజు రామరాజు. ఈ క్రింది వాటిని జతపరచండి. ఇక్కడ బతుకమ్మ ఉత్సవాల్లో జరుపుకునే పండుగలు మరియు అంటే ఆ పండుగల పేర్లు మరియు ఆ రోజులు రెండు కూడా ఇవ్వడం జరిగింది. మరి వీటికి కరెక్ట్గా ఆన్సర్ చూసినట్టయితే ఆప్షన్ 3. ఒక్కసారి అవేంటో చూసేద్దాం. ఫస్ట్ వన్ వచ్చేసి మొదటి రోజు, ఆన్సర్ డి ఎంగిలి పువ్వుల బతుకమ్మ. అయితే మొదటి రోజునంటే బతుకమ్మ ఉత్సవాల్లో జరుపుకునే మొదటి రోజు వచ్చేసి ఎంగిలి పువ్వుల బతుకమ్మ జరుపుకోవడం జరుగుతుంది. ఓకేనా. తర్వాత రెండవ రోజు వచ్చేసి ఆన్సర్ సి అటుకుల బతుకమ్మ. ఇక థర్డ్ వన్ మూడవ రోజు ఆన్సర్ ఏ ముద్దపప్పు బతుకమ్మ. ఇక లాస్ట్ వన్ నాలుగవ రోజు ఆన్సర్ బి నానబియ్యం బతుకమ్మ. ఈ రోజుల్లో ఈ పేరుతో అంటే ఈ పేరున్న బతుకమ్మ పండుగలను జరుపుకోవడం జరుగుతుంది. ఓకేనా. మరి ఈ రోజు ఈ బతుకమ్మ పండుగలను జరుపుకునే రోజుల్లో ఏ ఏ ప్రసాదాలు పెడతారు అనేది కూడా మనం ఇంతకుముందు వీడియోలో చూసాము. అవి కూడా ఒకసారి జాగ్రత్తగా గుర్తుంచుకోండి. యమలోకంలో జై తెలంగాణ అనే సినిమాను నిర్మించింది ఎవరు? ఆన్సర్ ఆప్షన్ 2 రసమయి బాలకిషన్. అయితే యమలోకంలో జై తెలంగాణ అనే సినిమాకి నిర్మాత వచ్చేసి రసమయి బాలకిషన్. కానీ ఈ సినిమాకి దర్శకత్వం వహించింది కూడా ఎవరు అంటే రసమై బాలకిషనే. ఓకేనా. దర్శకుడు మరియు నిర్మాత ఈ రెండూ కూడా ఎవరు అంటే ఇక్కడ రసమయి బాలకిషన్. క్రింది వాటిలో సరైన వాక్యాలను గుర్తించండి. ఫ్రెండ్స్, ఇక్కడ సమ్మక్క సారలమ్మ జాతరల గురించి ఇక్కడ సెంటెన్స్ ఇవ్వడం జరిగింది కాబట్టి మరి వీటికి కరెక్ట్ ఆన్సర్ చూసినట్టయితే ఆప్షన్ 4 ఏ, బి, సి మరియు డి. మరి అవేంటో ఒకసారి చూసేద్దాం. ఫస్ట్ వన్ వచ్చేసి మొదటి రోజు కన్నెపల్లి నుండి సారలమ్మను గద్దెకి తీసుకువస్తారు. అయితే మొదటి రోజు కన్నెపల్లి నుండి సారలమ్మను వచ్చేసి గద్దె మీదకి తీసుకొస్తారు. తర్వాత బి చూసినట్టయితే రెండవ రోజు చిలకల గుట్టలో ఉన్న గద్దెపై సమ్మక్కను ప్రతిష్ఠిస్తారు. రెండవ రోజు వచ్చేసి గద్దె మీద సమ్మక్కను ప్రతిష్ఠించడం జరుగుతుంది. ఇక మూడవ రోజు గద్దెలపై అమ్మవార్లిద్దరిని కూడా కొలువు చేస్తారు.
ఇక లాస్ట్ రోజు నాలుగవ రోజు ఆవాహనం పలికి సాయంత్రాన అమ్మవారిద్దరినీ కూడా తిరిగి యుద్ధానికి అంటే యుద్ధ రంగానికి తరలిస్తారు. ఓకేనా? ఇక్కడ యుద్ధానికి తరలిస్తారు. ఈ 4 రోజుల్లో కూడా ఈ సమ్మక్క సారలమ్మ జాతర జరుగుతుంది. ఈ 4 సెంటెన్స్ కూడా సరైన వాక్యాలే కదా, మనల్ని క్వశ్చన్లో అడిగింది కూడా సరైన వాక్యాలే కాబట్టి ఇక్కడ ఏంటి ఆప్షన్ 4 ఏ, బి, సి మరియు డి. అయితే ఇక్కడ లాస్ట్ వన్ ఒకసారి గమనించండి ఫ్రెండ్స్. నాలుగవ రోజు అన్నారు కదా, ఈ రోజుతో సమ్మక్క సారలమ్మ జాతర అనేది ముగించడం జరుగుతుంది. మొత్తం ఈ సమ్మక్క సారలమ్మ జాతర 4 రోజులు జరుపుకోవడం జరుగుతుంది కాబట్టి ఈ 4 పాయింట్స్ కూడా జాగ్రత్తగా గుర్తుంచుకోండి. ఎందుకంటే మనల్ని విడివిడిగా కూడా అడిగే ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి నేను మరీ మరీ చెప్తున్నాను, జాగ్రత్తగా గుర్తుంచుకోండి. ఈ క్రింది వాటిలో వేపకాయల బతుకమ్మ అని ఏ రోజున పిలుస్తారు? ఆన్సర్ ఆప్షన్ 4 7వ రోజు. అయితే మనం ఇంతకుముందు క్వశ్చన్లో జతపరచండి అని అడిగారు కదా, అందులో 4 రోజుల వరకు కూడా చూసాము. మరి మొత్తం బతుకమ్మ పండుగ వచ్చేసి ఎన్ని రోజులు జరుగుతుంది? 9 రోజులు జరుగుతుంది. బతుకమ్మ ఉత్సవాలు 9 రోజులు జరుగుతాయి. మరి ఇక్కడ మనకి మిగిలిన ఆప్షన్స్ చూసినట్టయితే 5వ రోజు అట్ల బతుకమ్మ, 8వ రోజు వెన్నె ముద్దల బతుకమ్మ, 6వ రోజు అలిగిన బతుకమ్మ. ఈ విధంగా వివిధ పేర్లతో పిలవడం జరుగుతుంది. మరి నేను 9 రోజులు అన్నాను కదా, మరి 9వ రోజుని ఏమని పిలుస్తారు అంటే సద్దుల బతుకమ్మ అంటారు. ఓకేనా? ఈ పాయింట్స్ కూడా జాగ్రత్తగా గుర్తుంచుకోండి. క్రింది వాటిలో కొండరెడ్లు యొక్క మాతృభాష ఏది? ఆన్సర్ ఆప్షన్ 3 తెలుగు. అయితే ఈ కొండరెడ్లు యొక్క మాతృభాష వచ్చేసి తెలుగు. వీరు ఎక్కువగా ఎక్కడ నివసిస్తారు అంటే ఖమ్మం, భద్రాచలంలో, గోదావరి పరివాహక ప్రాంతంలో ఎక్కువగా నివసించడం జరుగుతుంది. కానీ ఇక్కడ వీళ్ళు ఎక్కువగా నాగలిని ఉపయోగించరు. ఓకేనా? ఈ కొండరెడ్లు నాగలిని ఉపయోగించరు, కానీ పోడు వ్యవసాయం అనేది చేస్తూ ఉంటారు. నాగలిని ఉపయోగించకుండానే పోడు వ్యవసాయం చేయడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, మరి ఈరోజు గ్రూప్ 2 ప్రిలిమ్స్కి సంబంధించి తెలంగాణ సమాజం, సంస్కృతి, కళలు, వారసత్వం మరియు సాహిత్యం టాపిక్ మీద Part 11 వీడియో. అయితే మీలో ఎవరైనా ఇంతకుముందు Part 1 నుండి Part 10 వరకు చూడనట్లయితే వాటి లింక్స్ అన్నీ కూడా నేను డిస్క్రిప్షన్ బాక్స్లో పెట్టాను కాబట్టి ఒక్కసారి ఓపెన్ చేసి చూడండి. ఓకేనా? మరి ఈరోజు ఈ వీడియోతో అంటే Part 11 వీడియోతో ఈ టాపిక్ మొత్తం కూడా కంప్లీట్ అవుతుంది కాబట్టి మీరు ఆ లింక్స్ అన్నీ కూడా ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు ఓపెన్ చేసి చూడండి. ఓకేనా? ఎందుకంటే ఈ మొత్తం క్వశ్చన్స్ అంటే 110 క్వశ్చన్స్ మీరు చదివినట్టయితే ఖచ్చితంగా ఈ టాపిక్ నుండి ఏ విధంగా క్వశ్చన్ అడిగినా కూడా మీరు ఆన్సర్ చేయగలుగుతారు. ఎందుకంటే నేను ఇంపార్టెంట్ అనిపించింది కూడా డెఫినెట్గా ఎక్స్ప్లెయిన్ చేశానని అనుకుంటున్నాను. ఖచ్చితంగా నేను ఎక్స్ప్లెయిన్ చేశాను కూడా, కాబట్టి మిస్ కాకుండా ఒక్కసారి ఓపెన్ చేసి చూడండి, జాగ్రత్తగా నోట్ చేసుకోండి. ఓకేనా? నేను ఎక్స్ప్లెయిన్ చేసింది కూడా మీకు మెయిన్స్లో కూడా యూజ్ అవుతుంది. ఎందుకంటే మనకి ప్రిలిమ్స్లో ఓన్లీ క్వశ్చన్కి ఆన్సర్ చేస్తే సరిపోతుంది, కానీ మెయిన్స్లో ఖచ్చితంగా మనం డిస్క్రిప్షన్లో కూడా రాయాల్సి ఉంటుంది. కాబట్టి నేను మెయిన్స్కి సంబంధించి యూజ్ అవుతుందని కూడా ఎక్స్ప్లెయిన్ ఇవ్వడం జరిగింది. ఓకేనా? కాబట్టి మీరు మిస్ కాకుండా పార్ట్ 1 నుండి Part 10 వరకు వీడియోస్ అన్నీ ఒకసారి ఓపెన్ చేసి చూడండి. మరి నెక్స్ట్ వీడియోలో మరొక టాపిక్తో కలుద్దాం.